అందరూ కూడా దేవాలయాలు నిర్మించుకోవాలో, పునర్నిర్మాణం చేసుకోవాలో, ఆయా దేవతలను నిర్మించుకోవాలని, ఎప్పుడు కూడా ధర్మం వైపు నడుస్తూ ఉండాలని, గోవులను పరిరక్షించాలని, మానవులందరిపైన కూడా దయను కలిగి ఉండాలని చెప్పి ఆశిస్తూ
నమస్తే.
బయటకు.
ఇగో ఇక్కడ.
నువ్వు కొంచెం వెనకకు రా.
నమః. ఈరోజు మన నల్లవల్లి గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత ప్రతిష్టా మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో 3 రోజుల పాటు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో గంగకు వెళ్ళి నీళ్లు తీసుకురావడము, అంటే ముందుగా మనం ఏ కార్యక్రమం చేసినా కలశ పూజ చేసుకుంటాం కాబట్టి గంగకు వెళ్ళి నీళ్లు తీసుకురావడము, తర్వాత గణపతి పూజ, పుణ్యావాచనము, స్థండిలాలలో నవగ్రహ, దిక్పాలక, యోగిని, సర్వతోభద్ర, వాస్తు, క్షేత్రపాలక ఇవన్నీ కూడా ఆవాహన చేసుకుని అమ్మవారి యొక్క ప్రధాన హవనాలు జరిపించుకొని అంకురార్పణము. ఈరోజు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ముందుగా జలాధివాసము. జలాధివాసం ఎందుకోసం చేస్తాము అంటే అమ్మవారికి ప్రాణము, మనము మామూలుగా ప్రాణం ఎక్కడ పుడుతుంది అని నమ్ముతాము. నీటిలో నీటిని, వాతావరణాన్ని, సూర్యరశ్మిని అవన్నిటినీ తీసుకొని ఒక ప్రాణం అనేది జలంలో ఆవిర్భవిస్తుంది. ఆ విధంగా ముందుగా జలాధివాసము, దాని తర్వాత ధాన్యాధివాసము. వచ్చినటువంటి ప్రాణాన్ని దృఢపరుచుకోవడానికి స్థూల శరీరం కోసమని మనము ధాన్యాధివాసము, తర్వాత ఉన్నటువంటి ఆ యొక్క శరీరాన్ని బలపరుచుకోవడం కోసమని శయ్యాధివాసము, ఫల పుష్పాధివాసాలన్నీ కూడా జరిగినాయి. ఈరోజు అమ్మవారికి ముహూర్త ప్రతిష్ట, యంత్ర మూర్తి ప్రతిష్ట, తదనంతరము దృగ్బలి, క్షేత్రపాలక బలి, దిక్పాలక బలి ఇవన్నీ కూడా జరిగినవి. దాని తర్వాత పూర్ణాహుతి కార్యక్రమము ఎంతో అద్భుతంగా జరిగి ఈ కార్యక్రమము సజావుగా ముగిసింది. అందరికీ అమ్మవారి యొక్క కృపా కటాక్షలతో ఎప్పుడూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ జగదంబాయే నమః.
నమస్కారం. ముందుగా నల్లవల్లి గ్రామ ప్రజలకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది. అందులో భాగంగా ఎస్సీ వాళ్ళు వచ్చి పడేలా మాకు గుడి లేదు, ఎల్లమ్మ తల్లిని మేము బాగా కొలుస్తాం, మాకు దగ్గరగా ఉంది, మాకు గుడి కావాలని వాళ్ళందరూ కలిసి అడగడం, దాన్ని దేవుని సంకల్పం తీసుకొని నేను ముందుకొచ్చి ఈరోజు నాతో పాటు వీళ్ళందరూ కూడా ప్రతి కార్యక్రమంలో ముందుండి ఈరోజు ప్రతిష్ట చేయడం జరిగింది. దానికి నేను అదృష్టంగా భావిస్తూ ఎల్లప్పుడూ నల్లవల్లి గ్రామ ప్రజలు అందరూ కూడా ఆరోగ్యంగా, ఆర్థికంగా అమ్మవారు అందరినీ మంచి చూడాలని కోరుకుంటూ.